హాయ్ అండి, welcome to Devi allrounder channel. ఈరోజు వచ్చేసి గోదావరి పరుగులు అండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీని combinetion మామిడికాయ వేసి వండుతున్నాను, చాలా బాగుంటుంది మామిడికాయ వేసుకుంటే. ఇప్పుడు ఇది ఎలా వండాలో చూపిస్తాను. ఉల్లిపాయ అయితే బాగా వేగాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా బాగా వేగితే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితేని. ఉల్లిపాయ అయితే బాగా వేగుతుంది కదండి. చిటికెడు పసుపు వేసుకుందాం మనం. ఇది కొంచెం వేగేటప్పటికి ఈ లోపల మనం చేపలకు ఉప్పు కారం పట్టించుకుందాం. ఉప్పు, కారం, చిటికెడు పసుపు బాగా కలుపుకోవాలి ఉప్పు కారం పట్టేలాగా. అప్పుడు బాగా టేస్ట్ వస్తాయి. ఉప్పు కారం పెట్టేసి బా ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ వేగాక వేసుకోవాలి. ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు పరుగులు అయితే వేసుకోవాలి మనం. పరుగులు వేసాక నీళ్ళు వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం ఉడికాక అప్పుడు మామిడికాయ వేసుకోవాలి. చూడండి, చేపల కూర అయితే ఉడుకుతుంది. కొంచెం ఉడికేటప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్క వేసాక కాసేపు ఉడకనిస్తే ముక్క ఉడికేదాకా ఉంచాలి. చూడండి, మామిడికాయ వేసాక దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనం వెల్లుల్లి జీలకర్ర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది. చూడండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ గోదావరి చేపల పరుగులు కర్రీ అయితే చాలా బాగుంటుంది. అలాగే చేప కూడా బాగా ఉడికింది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.